Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది లాస్ట్ వీక్ నుంచి నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఏంటంటే అసలు SSC GD యొక్క ఫిజికల్ డేట్స్ ఎప్పుడు వస్తాయి, అలాగే అసలు ఈ నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, ఇంకా కొంతమంది అసలు ఆగస్టులో నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఇలా చాలామంది నాకైతే గత 1 వీక్ నుంచి మెసేజ్ చేస్తున్నారు. సో వాటన్నిటికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఫుల్ క్లారిటీ మీకైతే వస్తుంది. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. జనరల్గా మీకు తెలిసిందే, మన అకాడమీ నుంచి SSC GD results అంటే చాలా అద్భుతంగా వస్తాయనేది మీ అందరికీ తెలిసిందే. ఎవరైనా కొత్తగా చూస్తుంటే వారు తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా మన అకాడమీ నుంచి చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే వస్తున్నాయండి. ఇది లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి రిజల్ట్స్ అండి. ఈ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో సెలక్షన్ మెంబర్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇచ్చున్నాను, ఒకసారి చూడండి. వీళ్ళందరూ 2022-23 బ్యాచ్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అండి, ఒకే బ్యాచ్ నుంచి. అండ్ ఇయర్ కూడా అంటే ప్రజెంట్ రిజల్ట్ వస్తే కూడా దీనికంటే అద్భుతమైన రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా మన అకాడమీ నుంచి అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. అందుకోసం మరలా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ కోసం అతి త్వరలో SSC GD new batch అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ బ్యాచ్కి ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ నేను స్క్రోలింగ్లో కానీ నెంబర్ ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేసి మీ నెంబర్ని రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే ఈ బ్యాచ్ కమింగ్ సూన్, అతి త్వరలోనే స్టార్ట్ అవుతుంది కనుక మీరు ఎంటర్ అవ్వండి. ఎందుకంటే మన దగ్గర కోచింగ్ మీకు తెలిసిందే, జనరల్గా మనకి హైదరాబాద్ కాకినాడలో మీరు తీసుకున్న కోచింగ్ కంటే చాలా తక్కువ ఫీజుతో, అంటే అక్కడ ఎంతైతే ఫీజు తీసుకుంటున్నారో దాంట్లో హాఫ్ ఫీజు కూడా మన దగ్గర ఉండదండి. అండ్ చాలా డీటెయిల్గా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఏం జరుగుతుందంటే హైదరాబాద్ కాకినాడలో ఒక కోచింగ్కి వెళ్ళేటప్పుడు మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ ఒక టాపిక్ని ఒక టైం ఇస్తారు, ఆ టైంలో కంప్లీట్ చేయాల్సిన అవసరం అయితే ఫ్యాకల్టీకి ఉంటుంది. కానీ మన అకాడమీలో అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అర్థమెటిక్ రీజనింగ్ చెప్పే మనం డైరెక్టర్స్గా మేము ఉండడం వల్ల కంప్లీట్గా ఆ సబ్జెక్ట్స్ని డీటెయిల్గా అర్థమయ్యే రీతిలో మీకు చెప్పడం జరుగుతుంది. కనుక ఇక్కడ కానీ మీకు మ్యాథ్స్ కానీ అర్థం కాకపోతే ఇంకెక్కడ అర్థమయ్యే ఛాన్స్ కూడా లేదు, అంత డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అసలు మ్యాథ్స్ వీడియోస్ ఎలా ఉంటాయో తెలియని వాళ్ళు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను వీడియోస్ ఇచ్చాను, ఆ వీడియోస్ చూడండి ఎంత ఈజీగా ఉంటుందో. ఎందుకంటే మనకి SSC GDలో అతి కీలకమైన సబ్జెక్ట్స్ ఈ రెండే, మ్యాథ్స్ అండ్ రీజనింగ్. దాంతోపాటుగా ఇంగ్లీష్ కూడా ఇక్కడ చూడండి, జీరో నాలెడ్జ్ ఉన్నా మీకు పర్లేదండి, ఖచ్చితంగా మీతో మేము జాబ్ కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. బట్ మీకు జాబ్ కొట్టాలనే ఎయిమ్ అయితే మీకు ఉండాలి, అది ఉంటే చాలండి. ఖచ్చితంగా ఈ బ్యాచ్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారు కదా, అసలు ఫిజికల్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి, నోటిఫికేషన్ వస్తుందా రాదా, క్యాన్సిల్ అవుతుందా లేదా. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ ఎప్పుడు క్యాన్సిల్ అవ్వదండి. క్యాన్సిల్ అవ్వడానికి అసలు 1% కూడా ఛాన్స్ లేదు, అసలు క్యాన్సిల్ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి నోటిఫికేషన్ కోసం మీరు అసలు ఆలోచించకండి. అండ్ ఫిజికల్ డేట్స్ కోసం అయితే ఒక క్లారిటీ ఇస్తున్నాను. ఎవరైతే గ్రౌండ్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా గ్రౌండ్ మాత్రం కంటిన్యూ చేయండి.
ఎవరైతే బాగా గ్రౌండ్ చేస్తున్నారో వాళ్ళు ఒక పూట గ్రౌండ్ చేస్తూ ఒక పూట రెస్ట్ తీసుకోండి. ఎవరైతే పూర్తిగా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయలేదో వాళ్ళైతే కంప్లీట్గా 2 పూటలు అయితే ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకి మ్యాక్సిమం ఫిజికల్ డేట్స్ ఇది జూన్ అంటే జూన్ 4th వీక్లో వచ్చే అవకాశం అయితే ఉంది, లేదా జూన్ 3rd వీక్లో అయినా వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం జూన్ 4th week కానీ ఆగస్ట్ 1st week కానీ మీకు ఖచ్చితంగా ఫిజికల్ డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఫిజికల్ డేట్స్ వచ్చిన తర్వాత ఇంకెక్కువ సమయం అయితే ఉండదండి, మీకు వెంటనే ఆ ఫిజికల్ ఈవెంట్స్ చేయడం అయితే జరుగుతుంది. కనుక ఎవరు కూడా డిలే చేయకండి. అసలు ఇది రాదేమో అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా వస్తుంది. ఈ మధ్యలో టెండర్స్ ఇవన్నీ జరుగుతున్నాయి, ఏమి జరిగినా కూడా జూన్ లాస్ట్ వీక్లో అయితే ఖచ్చితంగా జూన్ లాస్ట్ వీక్ లోపలే వచ్చే ఛాన్స్ కూడా ఉందండి ఫిజికల్ ఈవెంట్స్. కాబట్టి గ్రౌండ్ చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితులు ఇచ్చేయకండి. అండ్ నెక్స్ట్ చాలామంది సార్ మాకు అసలు మా మార్క్స్కి గ్రౌండ్ వెళ్ళే అవకాశం ఉందా లేదా అని చాలామంది డౌట్స్ ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే ఎవరైతే ఓబీసీ ఓపెన్ కేటగిరీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు 70 మార్క్స్ దాటుంటే ఖచ్చితంగా మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఒక పూట గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తూ ఒక పూట చదువుకోవడం అయితే ప్రయత్నించండి. అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీ అంటే అంతకన్నా కొద్దిగా తక్కువ మార్కులు వచ్చినా, ఈడబ్ల్యూసీ కేటగిరీ తక్కువ మార్కులు వచ్చినా మీరైతే గ్రౌండ్ పక్కగా ప్రాక్టీస్ చేయండి. ఛాన్సెస్ అయితే మీకు ఉన్నాయి, గ్యారంటీ అని చెప్పలేం, ఛాన్సెస్ అయితే ఉన్నాయి కనుక గ్రౌండ్ అయితే విడిచిపెట్టకండి. ఎవరైతే డౌట్ఫుల్గా ఉన్నారో సార్ నాకు వచ్చే ఛాన్స్ ఉందా లేదా అంటే ఖచ్చితంగా మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తూ చదువుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఫిజికల్ ఈవెంట్స్ అయితే పక్కా మీకు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్, చాలామంది సార్ ఇది డిలే అవుతుంది కదా, దీనివల్ల నెక్స్ట్ వచ్చే ఆగస్ట్లో నోటిఫికేషన్ అనేది మనకి వస్తుందా రాదా అని చాలామంది డౌట్. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎస్ఎస్సి ఇప్పుడే కాదు లాస్ట్ 10 years నుంచి కూడా ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. ఆ క్యాలెండర్లో జస్ట్ అటు ఇటుగా ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు కూడా ఇదే, అంటే ఇప్పుడు మనకి ఇది ఆగస్ట్లో రావాల్సిన నోటిఫికేషన్ అంటే ఆగస్ట్ 27th రావాల్సిన నోటిఫికేషన్ సుమారుగా ఒక 25 days అలా లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇది సెప్టెంబర్ 2nd week కానీ సెప్టెంబర్ 3rd week కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే చాలామంది డౌట్ ఇంకోటి ఏంటంటే ఈ నోటిఫికేషన్లో పోస్టులు ఏమైనా ఇంక్రీజ్ అవుతాయి అంటే ఈ నోటిఫికేషన్లో పోస్టులు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంది. నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా మ్యాక్సిమం 25,000 నుంచి 30,000 నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది కనుక మీరు ప్రిపరేషన్స్ చేయండి. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ కావాలి కనుక ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ వేస్తున్నాడు కనుక ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పెంచకుండా స్ప్లిట్టింగ్ చేస్తూ అలా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. కనుక ఎవరు కూడా ఈ నోటిఫికేషన్స్ కోసం కానీ ఫిజికల్ ఈవెంట్స్ కోసం కానీ ఎవరు కంగారు పడకండి, ఖచ్చితంగా జరుగుతాయి. మీరు చేయాల్సింది ఒకటే, ఇప్పటి నుంచే ఎవరైతే డౌటెడ్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా మీరు స్టార్టింగ్ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే చేసుకోండి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్తే ఎగ్జామ్ టైంకి ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. మన దగ్గర ఆఫ్లైన్ కోచింగ్తో పాటుగా మీకు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎవరు కూడా ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. ఫీజు కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎవరైనా లాస్ట్ టైం అంటే మెరిట్లో మిస్ అయి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫీజులో కన్సెషన్ కూడా ఉంటుంది.
అండ్ దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఇంకేమైనా మీకు కావాల్సి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you, bye.